కర్నూలు జిల్లా కోడుమూరులో బృందావన్ ఫ్యాన్సీ స్టోర్ ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మూడు వందలు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సంవత్సరం కూడా మట్టి వినాయక విగ్రహాలతో పాటు మొక్కలు పంపిణీ చేశారు. అందరూ ప్రకృతిని కాపాడాలంటే మట్టి విగ్రహాలను అందరిలోకి తీసుకువెళ్లాలని ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టామన్నారు.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you. Okay, సంతోషం. నెక్స్ట్ ఉమా గారు. మరి ఇందాక సిఐ సార్ చెప్పినట్టుగా ఈ మట్టి గణపతిని చిన్న పిల్లోని చూసుకున్నట్టు చూసుకోవాలి. మూడు రోజుల పాటు పూజలు అందించాలి. మరి మేడం తర్వాత మేడం మొక్క ఒకరు మీరు మొక్క తీసుకోండి అమ్మా. రైట్. చెట్లే పర్యావరణాన్ని పెంపొందిస్తూ మరోపక్క భక్తిని కూడా ప్రేరేపిస్తూ ఈ రోజు మట్టి వినాయక ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you much. అలాగే నెక్స్ట్ అనిత మేడం వెళ్ళండి మేడం, ఈ మొక్క తీసుకోండి మేడం. మరి ప్రారంభ ప్రేరేపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారండి. తర్వాత మట్టి వినాయకులు అందుకోవడానికి అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఈ చక్కటి కార్యక్రమంలో మట్టి.
ఇది గత ఏడు సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకుల్ని పంపిణీ చేస్తున్నాడు. కనీసం కొంతమందిలోనైనా మార్పు రావాలి, కొంతమందిలోనైనా కూడా ఈ మట్టి వినాయకులను పూజించే మనస్తత్వం కలగాలనే ఉద్దేశంతో ఈ మట్టి వినాయకులను పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
జన్మదిన సందర్భంగా మనం చేసుకునే పండగ ఇది. కేవలం ఏ ఒక్కరి పండగ కాదు. ఇప్పుడంటే ఊర్లు పెద్దవైపోయి వాళ్ళ పండగ వీళ్ళ పండగ అయింది. కానీ మేము చిన్నప్పుడు పీర్ల పండగ అన్నా వినాయక చవితి అన్నా ఇవన్నీ ఆ ఊరి పండగలు అన్నమాట. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా జరుపుకునే పండగ. మనం పూజించే దేవుణ్ణి పూజించడం ఒకటే కాదు, ఆయన పవిత్రతను కాపాడాలా, ఆయనను చాలా పవిత్రంగా చూసుకోవాలా. ఎందుకంటే మనం ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఏదైతే విఘ్నాలు, ఆటంకాలు ఏదైతే కలుగుతాయో దాన్ని నివారించేవాడే విఘ్నేశ్వరుడు.